ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి, నీ ఇంట్లో కానీ నీకు కానీ ఒక మంచి విషయం జరగడం లేదు, శుభకార్యం జరగడం లేదు అంటే నువ్వు చేసే తప్పు ఇదే. తెలియకుండా నువ్వు చేసే తప్పు ఇదే తల్లి. అది ఏంటి, ఏం తప్పు, దానికి పరిష్కారం ఏంటి అనేది ఈ వీడియోలో ఈ సందేశం ద్వారా బాబాగారు మన కోసం తెచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. తల్లి, నువ్వు చేసే తప్పు తెలుసుకో. రేపే నీకు ఒక మంచి శుభవార్త వింటావు, మంచి గుడ్ న్యూస్ నిన్ను చేరబోతుంది అని చెప్పి బాబాగారు చెప్తున్నారు. చాలా రోజులుగా నీ ఇంట్లో శుభకార్యం జరిగితే బాగున్ను, మంచి కార్యం చెయ్యాలి అనుకుంటున్నావు కదా. నేను ఏదైనా సరే ఒక మంచి పని తలపెట్టేదానికి శుభారంభం చెయ్యాలి అనుకుంటే అది జరగడం లేదు బాబా అని చెప్పి ఎన్నో రకాలుగా నన్ను అడుగుతూ ఉన్నావు కదమ్మా. తల్లి, చాలా రోజులుగా నువ్వు కోరుకున్న శుభకార్యం జరగకపోవటానికి కారణం అంతేకాకుండా నువ్వు ఏ పని తలపెట్టినా అది సరిగ్గా అవ్వకపోవటం అనేది ఒక నువ్వు చేసే చిన్న తప్పు వల్ల జరుగుతుంది బిడ్డ. ఆ తప్పు ఏంటో తెలుసుకున్నావు అంటే తప్పకుండా నీ ఇంట్లో మంచి శుభకార్యాలు చేస్తావు, మంచి శుభవార్తలుగా చేరుతాయి. నువ్వు నన్ను అడుగుతున్నావమ్మా, ప్రతిరోజు నన్ను ఇదే ప్రశ్న నువ్వు అడుగుతూ ఉన్నావు. నా బిడ్డకి మంచి శుభకార్యం చేయాలి బాబా, నా బిడ్డకి తగినటువంటి వరుణ్ణి మంచిగా చూపించు, అలాగే నాకు మంచి ఉద్యోగం వచ్చేలా చెయ్యి, అలాగే మంచి కుటుంబంగా ఉండేలా చూపించు అని అడుగుతున్నావు కదా. కానీ ఏదో ఒక కారణం వల్ల
వాయిదా పడిపోతుంది. మేము వాళ్ళకి నచ్చితే వాళ్ళు మాకు నచ్చడం లేదు, వాళ్ళు మాకు నచ్చితే మేము వాళ్ళకి నచ్చడం లేదు. అన్నీ బాగున్నాయి అనుకుంటే కట్నాలు ఎక్కువ, కానుకలు ఎక్కువ అడుగుతున్నారు అని చెప్పి బాబా మేము ఇవ్వలేనంతగా కట్నాలు అడిగి మేము ఇచ్చేలా పెళ్ళి చేసేలాగా కుదరడం లేదు. ఇలా చాలా ఆటంకాలతో చాలా సంవత్సరాలుగా వాయిదా పడిపోతుంది నా బిడ్డకి. ఈ సంవత్సరమైనా ఒక మంచి శుభకార్యం చెయ్యాలి అనుకుంటున్నాను బాబా, దానికి నువ్వే ఒక దారి చూపించాలి అని అడుగుతున్నావు కదమ్మా. అంతేకాకుండా నువ్వు తలపెట్టిన ఇంటి పని ఇంకా పూర్తి కాలేదు, నా ఇంట్లో ఒక గృహ ప్రవేశం చేసుకోవాలి, ఒక శుభవార్త నేను అతి త్వరలో అందరితో పంచుకోవాలి అని చెప్పి ఆసక్తిగా ఎంతో ఉత్సాహంతో నన్ను అడుగుతూ ఉన్నావు ప్రతిరోజు.
నా కొత్త ఇంట్లో నేను అడుగు పెట్టాలి అంటే అది జరగడం లేదు బాబా అని నన్ను ఎన్నో ఆటంకాలు, ప్రతి పనికి ఆటంకాలు అని చెప్పి నా దగ్గర మొరపెట్టుకుంటూ ఉన్నావు కదా తల్లి. కానీ దానికి అంతటికీ పరిష్కారం కూడా నేను చెబుతాను. నేను ఇంతగా నువ్వు ఆరాటపడుతున్నా, ప్రయత్నిస్తున్నా ఎందుకు నువ్వు నీ ఇంట్లో ఒక శుభకార్యం చెయ్యలేకపోతున్నావు అంటే కారణం నేను చెబుతాను. అది సరిగ్గా నువ్వు అర్థం చేసుకున్న పక్షంలో తప్పకుండా నువ్వు ఏ పని చేసినా కలిసి వస్తుంది. అంతేకాకుండా నీ ఇంట్లో శుభకార్యాలుగా చేస్తావు, నువ్వు శుభవార్తలుగా వింటావు, నువ్వు చేసిన ప్రతి పని సక్సెస్ అవుతుంది తల్లి. ఏమీ లేదు, నువ్వు ఎక్కడికి ఎవరి ఇంటికి వెళ్ళినా సరే ఉత్తి చేతులతో వెళ్ళకు. వాళ్ళ ఇంట్లో పిల్లలుంటారు, కొంచెం నీ కోసం ఎదురు చూసేవాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ నిరుత్సాహపడకుండా ఏదో ఒకటి తీసుకెళ్తూ ఉండు. ఎవరైనా ఎక్కడైనా ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు చెయ్యి చాచి ఏదైనా అడిగినప్పుడు వెంటనే లేదు అనే మాట లేకుండా ఎంతో కొంత నీ చేతిలో ఉన్నంత దాన ధర్మంగా చేస్తూ ఉండు. ప్రతిసారి ఇవ్వలేకపోయినా ఏదో ఒక సమయంలో కొంచెం దానం అనేది చెయ్యి, నీకు మంచి జరుగుతుంది తల్లి. చిన్నపిల్లలకు ఒక ఇంటికి నువ్వు బంధువుగా వెళ్ళినప్పుడు, గెస్ట్గా వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో చిన్నపిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు. వారు ఎంత ఉన్న వాళ్ళైనా, ఎంత ధనవంతులైనా సరే పిల్లలు కదా, ఏదైనా సరే ఆ ఇంట్లో మనం ఆ పిల్లలకి ఎవరైనా వస్తే ఏదైనా తెస్తారు, ఇస్తారేమో అని ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనం ఉత్తి చేతులతో వెళ్లకుండా వాళ్ళకి ఏదైనా తీసుకొని వెళ్ళి ఇస్తే వాళ్ళు చాలా సంతోషపడతారు. ఏదైనా తెస్తే బాగున్ను చుట్టాలు అన్న పక్షంలో నువ్వు ఒత్తి చేతులతో వెళ్ళినప్పుడు వాళ్ళు నిరుత్సాహపడతారమ్మా. ఇదంతా నీకు శాపంగా మారుతుంది తల్లి. ఎక్కడైనా వెళ్ళినప్పుడు దానంగా నిన్ను అడిగిన వెంటనే లేదు, క్షణంలో ఆలోచించకుండా వెళ్ళిపో అని చెప్పి అంటావు. నీ దగ్గర ఉన్నంతలో ఎంతో కొంత ఇవ్వాలి అనే ఆలోచన నీకు లేకుండా పోయింది తల్లి. ఒక పండైనా సరే ఆకలి తీర్చేటందుకు ఇచ్చినప్పుడు నీకు ఒక మంచి కలుగుతుందమ్మా. ఎప్పుడైనా సరే నీకు పెట్టే చెయ్యగా ఉన్నప్పుడే నీకు భగవంతుడు దోసిట్లో నిన్ను ఇస్తాడు. అంతేకాకుండా లేదు అనకుండా ఎవరికైనా ఏదైనా ముట్టనీయకుండా ఉంటే నీకు కూడా భగవంతుడు ఏది ముట్టనివ్వడు, నిన్ను ముట్టనీయకుండా చేస్తాడు. కాబట్టి నువ్వు చేసే తప్పు ఇది. అది నీకు చిన్న విషయమే అనుకుంటున్నావు. ఏముందిలే, మాకు ఆ సమయంలో చిన్న పిల్లలు ఉంటే దానం చేస్తాం, నా చేతిలో చిల్లరుంటే కదా చేయటానికి పిల్లలకు, నా దగ్గర ఏమీ లేదు కదా అనుకుంటావు. కానీ అది ఒక శాపంగా మారుతుంది.
మారి అది నువ్వు అడిగినప్పుడు ఇవ్వనప్పుడు వాళ్ళ మనసు నొచ్చుకొని బాధపడి మనసులో చాలా వాళ్ళు కొంచెం కృంగిపోయినట్టు అవుతారు. అదంతా కూడా నీకు శాపంగా మారుతుంది తల్లి. కాబట్టి వీలైనంత వరకు మనం చేసేది దానం చేసినప్పుడు భగవంతుడు మనకు చేతి నిండా అందిస్తాడు. అదే ఈ సందేశంలో బాబాగారు మనకు తెలియజేస్తున్నారు. మనం ఇచ్చిందే మనకు తిరిగి వస్తుంది. మనం ఏదైనా దానం చేసినప్పుడు మనకు ఎవరైనా మనకు అవసరమైనప్పుడు మనకు తిరిగి సహాయం చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సందేశం ద్వారా ఈ మంచి విషయాన్ని తెలుసుకుంటారని భావిస్తూ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.